గడ్డలు కందగడ్డలు దుంపగడ్డలు తరుకద్దామని వాళ్ళు గడ్డపారలు చేతుల పట్టి రామో రామా గడ్డపారలు చేతులు పట్టిండ్రు. ఆగో ఆడలు తట్టలు పట్టుకున్నారు. చెల్లె మన మొగలు ముంగట పోయిర్రు.
అక్క మనం పోదాం పాయ్.
పోయి మనం ఎల్లేరుగడ్డ దుంపగడ్డలు వేసుకొని వద్దాం.
పా పా పా, నా మొగుడు నా మొగుడికి లేస్తుందో లేస్తలేదో పాప.
రారే ఎంబడి రారే, మీరు రారే, మా వెనక రారే, మీరు కొడతాము, మీరేమో ఎక్కుకోరి.
వస్తున్నాం. ఇక ఎట్లా పోతుండ్రు? ఓరి కుచ్చు కుచ్చుల రైకే ఎన్నియల కురసాద బల రైకే ఎన్నియల కుచ్చు కుచ్చుల రైకే ఎన్నియల కురసాద బల రైకే ఎన్నియల కురసాద బల రైకే ఎన్నియల కుట్టేమి కుట్టమాయే ఎన్నియల మేర లింగన గుట్ట మెరుపు తద్దాల రైకే అద్దాల నాయనకే అడుగులే మేకువాయే. అయ్యో కురసాద బల రైకే ఎన్నియల కుట్టేమి కుట్టమాయే ఎన్నియల అయ్యో సన్నా సన్నని రైకే ఎన్నియల సన్నా బంతుల రైకే ఎన్నియల సన్నా బంతుల రైకే ఎన్నియల ఎనిమిది ఎక్కినాదో ఎన్నియల కునుక పువ్వుల రైకే కుర్జా వందల రైకే కునుక పువ్వుల రైకే గుండీలు వందయాయే కురుసా జపల రైకే ఎన్నియల కుట్టేము కుట్టమాయే ఎన్నియల కోటి వేల ముద్రాలు రాణాలు వడుకో పట్టుకున్నంత ఉన్నారమ్మా. నీ పొడసుట్ల మంటాడు కదా ఏడబడుతున్నా.
అగో ఓ బాడుకో, అయ్యో
అరే
అరే ఇద్దరు గడ్డలు ఎదురువే.
నువ్వు తాగు, నీకు లేస్తనే లేపా బాడుకో. మీ అన్నగాడు చూడు ఎట్లా తాగుతుండు.
నీ పెళ్ళానికి నేను చెప్తా.
నీ పిల్లం నువ్వే చెప్పుకో, నా పిల్లం నేను చెప్పు.
అక్కడ
పడువా పడువా ఇలాంటి కొడుకు ఏడబడుతున్నావు. ఆగులాక మన్ను తీసినాక ఆగనే ఆగవు.
నువ్వు అయ్యో నువ్వు ఏడబడితే మీ అన్నగాడు చూడు ఎట్లా పడుతాడు.
ఏ తీయ మనది
నీకు నీకు
ఇది అంత ఏం దగ్గర అంత.
నాది ముసలి పైన పొడుసుడు మానరా.
అది నీకు అది సాట కాదు, ఇది సాట కాదు.
ముండ కొడుక నీకు పొడవత్తరా, నువ్వు కిందుడు నేను పొడతా మీదికే.
అయ్యో
నేను కిందుంటే నువ్వు మీదికెళ్ళి పడతావు.
మరి ఎటు పడుతున్నావు?
ఏంది నా ప్రెస్టేజ్ డ్యామేజ్ చేస్తాను అనుకున్నా.
గడ్డలో దగ్గర ఉంటావు నువ్వు పోతా, గడ్డలో దగ్గర ఉంటే నువ్వు పోదా పడుతున్నావు.
అబ్బో నేను అసలు నేను వేరే కూడా నా నేనే వస్తా.
అరే అవి తమ్ముడు ఎంత శానిగా పడుతుండు.
అయ్యో నీ పొడుచుడు పాడు కానీ మీ అన్నగాడు పొడిచినట్టు కూడా వస్తుందని.
ఏయ్ గడ్డలేరేనేమో
నీది జారడన్నా దిగుతలేదు, గడ్డలేస్తుందా?
ఆగో ఇవన్నీ ఏంటి గడ్డలు?
బాడుకావు గడ్డలేస్తుందా? ఇది సగమన్నా దిగద్దా?
బెదిరించిన చూడు.
ఇది అంతా లేచిందే. ఇదిగో ఇవి కనబడతలేదే.
ఏది మీ అన్నగారిని చూడు ఎట్లు లేస్తుందో, మీ అన్నగారిని చూడు ఎట్లు
లేపుతాడు ఆయన తిరగొడతాడు.
ఏ ముసలాన్ని కచ్చిన కొట్టావు నువ్వు.
లేస్తుందో.
ఆహా,
అన్న పెట్టి లావడుతుంది, నీకు ఎండబెట్టరాలే బాబు.
ఆగో ఏనాడైతే ఏలేరు గడ్డలు తీసుకొచ్చిండ్రు పుట్టలలో ఉడకబెట్ట ఉన్నారమ్మా. మరి ముదిరాజుల చేతుకున్నామో ఏమో గాని వాళ్ళు పాకులు పట్టిన కుండ లోపల ఉడకబెట్టినా గాని కమ్మగానే ఉంటాయట ఎల్లేరు గడ్డలు. అగో నాయన సొంటి యొక్క ఎల్లేరు గడ్డలు, దుంపగడ్డలు, రత్నపురి గడ్డలు, కందగడ్డలు అమ్ముకుంటా అట్లా అట్లా కాలం వెళ్ళదిస్తుండ్రు నా తల్లులారా. నాయన ఎంత కష్టం చేసినా గాని వాళ్ళకు సొంటి యొక్క చిలకకే రోజుల కరువు, వాళ్ళకే రోజుల కరువు ఉన్నట్టు ఎప్పటికో పని ఎత్తనే ఉన్నారు. మళ్ళా వానకాలము వచ్చి నది రామారామా అవి పుట్టల పంగి కచ్చి రామారామా. అలనాడు పార్వతమ్మ దివనార్థి పెట్టినాడు ముది రాజులకు అమృతం కలిపి అన్నం తీసింది, పుట్ట లోపల పోసింది. రానున్న కాలం లోపల ఉసిళ్ళ పంట కావాలన్నా కోటి వేల రాముని రాజులు రామ రామ వాళ్ళు ఏమని మాట్లాడంటారమ్మా రామో రామ. అన్నలార తమ్ములార మన పుట్ట పనికొచ్చింది. ఏ లాంటిలు పట్టుకొని దీపాలు పట్టుకొని పుట్టగా అమ్మాలి, ఉసిళ్ళు పట్టుకు రావాలి.
కమ్మాల కమ్మ.
అగో ఉసిళ్ళు పట్టుకొని వచ్చి మన ఆడోళ్ళకి ఇస్తే వాళ్ళు ఏంచి అమ్ముతారు. వెనుకటి కాలం లోపల అగో ఆడోళ్ళు అసలు చేసి అమ్ముతారు, మొగలు ఉసిళ్ళు పట్టుకురాదా పుట్టగమ్ముదామని పుట్టల వేడి కట్టుండ్రు రాజులు. అరే దీపాలు ముట్టి లాంతలు ముట్టి
అన్న ముట్టిస్తాను ముట్టిస్తాను.
పుట్టగమ్మాలి.
ఏ కమ్తనా కమ్తనా
దగ్గర దగ్గర దీపం ముట్టిరా, దీపం ముట్టిరా,
ముట్టించిన ముట్టించిన ముట్టించిన.
ముట్టించిన ముట్టించిన.
ముట్టించిరా.
జయమ.
ఆగో కోటి వేల ముదిరాజులు దీపాలు ముట్టించి లాంతలు ముట్టించి పుట్ట కన్నల కాడ కూర్చొని పుట్టలు అమ్ముతుండ్రు పెద్దలారా.
అప్పుడు ఆ తల్లి పార్వతీదేవి కళ్ళ చూసి భర్తతోనే చెప్పింది, నాదా నా అన్నగాళ్ళు పుట్టడు బాధపడుతున్నారు తండ్రి, ఏదన్నా ఉపశాంతి పెట్టు, దీవించి దీవెన పెట్టు అని ఎప్పుడైతే పార్వతీదేవి మాట వరకంగా లోకాల శంకరుడు భూలోక పట్టణం తోలు పట్టినాడే. వాడు భూలోక పట్టము చేర వచ్చిండయ్యా శంకరుడు.
రమ.
రే
ఎవరు
ముదిరాజులు,
ఎవరు ఎవరు
నిన్ను బావ నచ్చిండ్రా?
బావ నచ్చినవా?
బావో గివో ఆగు పుట్ట బంకొచ్చింది.
పుట్టబాయింకి వచ్చింది. అటు అటు.
కమరా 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 కమరా
ఏ మీకు బొట్టు పెడతారా? బొట్టు పెడతారా?
ఏ బావ నువ్వు? నడిపావా అసిన బావ?
పెద్ద బావను.
పెద్ద బావ.
అరే ఇగో మనం ఆయన ఇప్పుడు బాగా వచ్చిన బొట్టు పెడతాడట. నువ్వు వెళ్ళిపోయినా ఊసులు వెళ్ళిపోతాయి, నువ్వేనా కానీ ఊసులు వెళ్ళిపోతాయి. ఏడ పెట్టుకున్నావు మరి? ఏడున్నదిరా ఖాళీ మనకు.
ఆరి ఏడబెట్టుకునే లేదు పుట్టకాడికి ఇప్పుడు పంకొచ్చిన ఇప్పుడు వెళ్తావు.
పట్టు పట్టు
పట్టు పట్టు
నువ్వు శంకరివా బావా ఎవరో కానీ మాకు పుట్ట పంక వచ్చింది, పెట్టేది ఉంటే మా పిల్లకి పెట్టుకో.
పెట్టు,
అయితే బొట్టు పెట్టేది ఉంటే మాకు ఇక్కడ తీర్థలే టైం లేదు,
పెట్టు.
టైం లేదు.
నువ్వు పెట్టే బొట్టు ఏదో మా పిర్రకు పెట్టమంటారు.
పిర్రకు పెట్టు.
ఒరే బామ్మరులారా, మీకు అటువంటి బొట్టు పెట్టమని ఏంటి? కొండ నుంచి ఇంత దూరం వస్తే మీరు పిర్రకు బొట్టు పెట్టమన్నారా? అని శంకరుడు కానీ అని ఎటువంటి ఎప్పుడైతే పిర్రకు బొట్టు పెట్టమన్నారో ఆ శంకరుడు
అయ్య రామ హరే రామ రామ, అయ్య రామ హరే రామ రామ, రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ,
ఇప్పుడు బొమ్మరుదులు ఎవరు బొమ్మరుదులు బొట్టు పెడతామంటే పిర్రకు పెట్టమన్నారా? గురుడు జంగమా కల్లా చూసేనా ఒక పిర్రకు బొట్టు రా బొట్టు పెడుతున్నారా?
గురుడు ఇరగొట్టు రాబట్టే పెడుతున్నాడా,
వాళ్ళు పిర్రకు బొట్టు రా బొట్టే పెడుతున్నారా?
ఇరగొట్టు రాబట్టే పెడుతున్నాడా.
బామ్మర్దులు ఆరయ్యవి పిర్రకే బొట్టు పెడతానా అని ఏనాడు అటువంటి యొక్క వస్తున్నాడు. ఎడమ కాలు బొట్టువనేతో పిర్రకు బొట్టు పెట్టిండు.
ఏ
శంకరుడు పటపటాన మాయమయ్యండి కొండకయ్యిండు. ఈ పట్టిన ముదిరాజులు లేచి చూసిండ్రు. వెనక చూసే వరకు పిల్లలు ఉంట పడ్డది.
ఇదేమో అరిసే గుంటలో
అరే నాకు కూడా పడ్డదిరా, లొట్ట అయిందిరా.
నాకు కూడా అయిందే.
అరే మన అన్నగాని అయితే డొమ్ముకు డొమ్ము ఉండే
ఇగో ఎట్లా చూడు, ఇగో సన్నగా లొంట.
వీళ్ళు సన్నవాడు ఎల్లుండి
కట్టియే.
అది ఎలుకట్టే వచ్చిందాట. పిర్రకు బొట్టు పెట్టుకున్న వారికి నాయన శంకరుడు పెడుతుంటే అరిసే గుంటడు ఐదు పడ్డాయట. ఇప్పటికైనా ఎప్పటికైనా ముదిరాజులు బొట్టు పెడుతుంటే చూడుండ్రి, ఫస్ట్ చెయ్యి ఈడికే పోతుంది, ఈడికెళ్ళి ఇట్లా పెడతారు. అది వెనకటి నుంచే ఉన్నదట అరవ అయితే. అగో గా ప్రకారంగా ఉసిళ్ళు పట్టుకొచ్చి అగో అసంటి యొక్క ఏడ్చుకుంటా యొక్క ఆనందంతో ముదిరాజులు ఆడళ్ళు అగో ఉసిళ్ళ పంట తీస్తున్నారు. ఆ పెద్దలారా నాయన చేపలు కొన్ని రోజులు అమ్మవట్టి అగో కందగడ్డలు, ఎల్లేరు గడ్డలు, రచ్చపుడి గడ్డలు, దుంప గడ్డలు కొన్ని రోజులు అమ్ముతున్నారు. ఉసిళ్ళు కొన్ని రోజులు అమ్ముతున్నారట. ఎంత పని చేసినా ఏమిరా ఎక్కటంటే ఎంబన్నే ఉన్న కుంపటన్నట్టు అవుతుంది. భగవంతా ఇదేమి గోసచ్చేరనాడు పార్వతమ్మ మన చెల్లె తీసుకొచ్చినాడు, అక్క తీసుకొచ్చినాడు, అన్నమన్న తినకపోతుంది. హౌసు కన్న తల్లి తీపి తిరుగుడంటే అమ్మా ఎంత చేసినా గాని మనకు లేని కష్టాలే వస్తున్నాయా అని ఏదన్నా ఉపాయం చేసి ఇప్పుడు మళ్ళీ మన భావన వేడుకుంటే ఏదైనా దివనాథి పెట్టిపోతుండొచ్చు. బొట్టు పెట్టతోని కట్టనేమో పిల్లకు బొట్టు పెట్టమంటివి, ఎంత గోదలు ఎన్ని బాధలు రావట్టని చెప్పి ఆగో నాయన అసలు శంకరుని దగ్గరికి వచ్చి శంకరుని వేడుకుంటామా అని కోటి వేల ముదిరాజు తడి పెడతాడు పెడతానా ఏ శివలింగం కాడ కూర్చొని శంకరా భయంకర కాపాడిన నువ్వే, కరుణించిన నువ్వే అని కోటి వేల మంది పల్లె పప్పది బట్టి ఐదు ఆరతి బట్టి ఓ అంబోలో శంకర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో చేతుల శూలము వాటి మెడలో నాగులు
జ్యోతి
నాగులు మోసిన నాగభూషణుడవు.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో జంగమ వేషము వేసి శివ గంగను జడలో దాసి గంగను మోసిన కరుణము నీవే కదా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో చీకటి వెన్నెలలోన ఉదిన పున్నమిగా చీకటి వాపియు వెలుగులనిచ్చిన.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో మార్కాండేయుని గల శివలింగములో ఉదయించి మార్కాండేయుని గల శివలింగములో ఉదయించి కాలుని చంపిన వారిని మోసిన.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
శివ శంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
అయ్యో అంత ఎత్తు కొండలపైన నాట్యమాడే దండవయ్యా.
కొండలపైన నాట్యమాడే దండవయ్యా.
అయ్యో అంత ఎత్తు కొండలపైన నాట్యమాడే దండవయ్యా.
కొండలపైన నాట్యమాడే దండవయ్యా.
అయ్యో మా వేడికి చేరావయ్యా శివజంగమా.
మా బేటి తల్లి రావయ్యా ఓ దేవా.
అయ్యా మా మొరలాలకించవా శివజంగమా.
మా మొరలాలకించవా ఓ జంగమా.
శంకర భయంకర ఎక్కడున్నావు తండ్రి?
ఏయ్ ఏయ్.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గరణకంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యానంద. చూస్తున్నావా కళ్ళు మూసుకున్నావా మా కన్నీరు అన్నమైతే లేదా అని చెమట లోపల వచ్చిన మా కులము నేను కట్టాలి రాబట్టే ఆలోచన లేక ఆవేశం లోపల ఆలోచన తక్కువ అని కోటి వేల ముదిరాజులు ఆ యొక్క శంకరుణ్ణి వేడుకుంటుంటే అగో బిడ్డ ఇప్పుడు నేను దేవుడి అది వచ్చిన అర్రా నీ దగ్గరికి బొట్టు పెడుతుంది కదా పిర్రకు పెట్టమంటిది, ఇప్పుడేమో కన్నీరు తీయబడుతుంది. ఇక ఏం చెయ్యాలి? ఇప్పుడు ఎవరి దగ్గరికి పోయి దర్శనం ఇచ్చేస్తున్నాను. అగో బయలుదేరి వస్తుండు ఆ శంకరుడు.
లోకాల శంకరుడు ఎప్పుడైనా కానీ ఇప్పుడే ముదిరాజులు నన్ను వేడుకుంటున్నారు, నన్ను వేడుకున్నారు, నన్ను వేడుకుంటున్నారు అని శంకరుడు ఆ లోకమల్ల ఆడుతున్నది, భూలోకము కటిల్లుతున్నది. శంకరుడు ఆకాశం.